Hi friends, welcome to my channel Midhu super kitchen. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అయినా లైవ్ అయినా ఏవైనా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ కాకుండా వెంటనే చూసేయొచ్చండి. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు రెసిపీ వచ్చేసి మునిగాకు ఫ్రై అండి. ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం రండి. మునిగాకు అయితే మొత్తం ఇలా తీసేసుకొని ఫస్ట్ కడగాలి. అసలు వాటర్లో వేసినా కానీ అది లోపలికి పోదు, అసలు వాటరే పట్టే ఆకుకు. కానీ మనం ఒకసారి కడిగేసుకోవాలి, డస్ట్ ఏమైనా ఉంటుంది కదా. కడిగిన తర్వాత స్టవ్ ఆన్ చేయాలి. చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఈ ఆకును ఇలా వాటర్ లేకుండా మంచిగా చేసుకొని ఆయిల్ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలండి. మునిగాకు ఫ్రై అయితే చాలా హెల్తీ అండి. ఇటు సైడు మన తెలంగాణలోనైతే ఎక్కువ తినరండి, మా తమిళ సైడ్ అయితే చాలా తింటారండి. ఇటు సైడ్ ఎక్కువ ఎవరు తినరు, ఇప్పుడిప్పుడు తింటారో ఏమో. మా ఇంట్లోనైతే మేము తింటామండి చాలా. పప్పులో వేసుకోవచ్చు, ఇలా ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. కొంచెం చేదు వస్తుందండి అంతే. చాలా హెల్దీ అయినది, మన కండ్లకైనా దేనికైనా చాలా హెల్దీ అండి. చూడండి ఎంత అయిపోయిందని అంత వేస్తే. మీలో కూడా ఎంతమంది చేసుకొని తింటారో కామెంట్ బాక్స్లోనైతే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో ఫ్రై అయిపోయింది కదండి, ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది అంతే అండి, మొత్తం ముద్దలు ముద్దలుగానే ఉంటుంది. ఇప్పుడు మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అదే కడాయిలో ఒక రెండు స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, ఇలా రెండు స్పూన్ వరకే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడిగానివ్వాలండి. ఇది వడాలో కూడా వేసుకోవచ్చు, మనం శనగపప్పు వడ చేస్తాం కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి.
దీంట్లో ఆవాలు మాత్రమే వేసుకోవాలి, జీలకర్ర మిగతా ఎవి పోపు గింజలు వేసుకోవద్దు. ఇప్పుడు ఆవాలు అయితే చిటపటలాడనివ్వాలి. అంత లోపలైతే ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. కట్ చేసి అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి ఇలా గిల్లి పెట్టుకున్న పక్కన. చూడండి, ఆవాలు చిటపటలాడాయి కదా. ఇప్పుడైతే ఒక రెండు స్పూను శనగపప్పు, ఒక వన్ స్పూన్ వరకు మినప్పప్పు వేస్తున్నా అండి. శనగపప్పు మనం నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. నేనైతే పోపులనే వేసానండి, మీరు కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అయితే చాలాసేపు ఫ్రై కానివ్వాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెద్ద పెద్దగా కట్ చేసుకోవద్దు ఆనియన్స్. ఇగో నేను కట్ చేసాను చూడండి, ఈ సైజులోనే కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువనే ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడైతే మనం ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక నాలుగు తీసుకున్నాను ఎండుమిర్చి. ఇలా చిన్న చిన్నగా గిల్లేసి వేసుకోవాలండి. అయితే ఒక ఫోరే వేసానండి ఎండుమిర్చి, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా ఫ్రై కానివ్వాలి ఎండుమిర్చి, ఆనియన్స్. టేస్ట్ కూడా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి ఇంట్లో. నెక్స్ట్ టైం అయితే పప్పులో వేసినప్పుడు చూపిస్తాను. పప్పులో వేసుకుంటున్నైతే కొంచెం వేసుకోవాలి, కందిపప్పులోనే. ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. మనం పాలకూర పప్పు అలా చేస్తాం కదా, దాంట్లో ఇలా వేసుకోవచ్చు, లేదంటే సాంబార్లో కూడా వేసుకోవచ్చు. ఏం కూరగాయలు వేయొద్దు, ఇది మాత్రమే వేసుకోవాలి. సాంబార్లో వేస్తానైతే కొంచెం. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. అలాగే వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే ఉప్పు కరగదు కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆకుని తీసుకొని దాంట్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా కలుపుకొని ఉండి దింపేసుకోవాలండి. తొందరగా ఉడికిపోతుంది. అంతే అండి, పది నిమిషాలలో రెడీ అవుతుంది మన మునగాకు ఫ్రై. చూడండి ఎంత బాగుంది చూడడానికి. ఓకే ఫ్రెండ్స్, మరి మళ్ళీ వీడియో ఇంకో వీడియోని తీసుకొని అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకైతే బాయ్ బాయ్.